హాయ్, అందరికీ నమస్తే. ఇది విజయవాడ బీసెంట్ రోడ్డు దగ్గర అండి. కమర్షియల్ బిల్డింగు, మూడు రోడ్లు ప్రాపర్టీ, ఉత్తరం, తూర్పు, దక్షిణం, నూట ఎనభై గజాలు, తొమ్మిది కోట్లు చెబుతున్నారు. నాలుగు లక్షలు రెంట్ వస్తున్నది. కమర్షియల్ బిల్డింగు బీసెంట్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఎక్సలెంట్ ఏరియా, కమర్షియల్ బిల్డింగు, చుట్టూ షాపింగ్ మాల్లే ఉంటాయండి. బీసెంట్ రోడ్డు, విజయవాడ. నా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఖాళీ స్థలాలు, పొలాలు, అపార్ట్మెంట్ బిల్డింగులు, అపార్ట్మెంట్లో ప్లాట్లు, పక్క అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే, త్రీ బిహెచ్కే ప్లాట్లు, ఇండివిజువల్ హౌస్లు, కమర్షియల్ బిల్డింగ్లు, కమర్షియల్ ప్లాట్లు కావాల్సిన వారు సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర real estate, nine seven zero five seven zero eight three double nine. Penamaluru, Kanuru, Kankipadu, Krishnalanka, Gollapudi, Bhavanipuram, Mangalagiri, Tadepalli, Kunchanapalli పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా సరే పొలాలు కానీ, ఖాళీ స్థలాలు కానీ, ఇండివిజువల్ హౌసులు కానీ, అపార్ట్మెంట్లో ప్లాట్లు కానీ, two B H K, three B H K commercial ప్లాట్లు కానీ, కమర్షియల్ బిల్ బిల్డింగ్లు కానీ కావలసిన వారు, అమ్మదలిసిన వారు సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర real estate, nine seven zero five seven zero eight three double nine. ఇది బీసెంట్ రోడ్ అండి. బీసెంట్ రోడ్డు, పక్కా కమర్షియల్ బిల్డింగు, తొమ్మిది కోట్లు చెబుతున్నారు. నూట ఎనభై గజాలు, తూర్పు, ఉత్తరం, దక్షిణం మూడు రోడ్ల బిల్డింగు, నాలుగు లక్షలు రెంట్ వస్తున్నది. ఆసక్తి ఉన్నవారు సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర real estate, nine seven zero five seven zero eight three double nine. Vijayawada సిటీలో ఎక్కడైనా సరే కొనిపెట్టబడును, అమ్మపెట్టబడును. కొనదలిసిన, అమ్మదలిసిన సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర real estate, nine seven zero five seven zero eight three double nine. మంచి ప్రైమ్ ప్రైమ్ లొకేషను బాగుంటుంది. బీసెంట్ రోడ్డుకు రెండోదండి. కమర్షియల్ బిల్డింగు, నూట ఎనభై గజాలు, తూర్పు, ఉత్తరం, దక్షిణం మూడు రోడ్ల ప్రాపర్టీ. ఆసక్తి ఉన్నవారు కాల్ చేయగలరు. శ్రీ వెంకటేశ్వర real estate, nine seven zero five seven zero eight three double nine. Vijayawada పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా సరే మీరు కొనదలిసిన, అమ్మదలిసిన నన్ను సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర real estate, nine seven zero five seven zero eight three double nine. ఈ కమర్షియల్ బిల్డింగ్ నూట ఎనభై గజాలు, తొమ్మిది కోట్లు చెబుతున్నారు. నాలుగు లక్షలు రెంట్ వస్తుంది. ఆసక్తి ఉన్నవారు కాల్ చేయగలరు.